తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం 2 సంవత్సరాల క్రితం వచ్చినట్టుండి పేద ప్రజల అభ్యున్నతి కోసం తీసుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు చూస్తున్నారు. ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించి ప్రతి గడపకు కూడా అందించేటువంటి కార్యక్రమాల్ని ఇందిరమ్మ రాజ్యంలో ప్రారంభమైన అంశం మీ అందరికీ తెలుసు. పేదల అభ్యున్నతి కోసం గరీబీ హఠావో నినాదంతో పేదలందరికీ కూడా కూడు కూడు గుడ్డను అందివ్వాలని చెప్పిన నినాదంతో పోడు భూములను పంపిణీ చేసేటువంటి కార్యక్రమం, బ్యాంకులను జాతీయకరణ చేసి రాజ్యభరణం రద్దు చేసి మన సిరిసిల్లాలో కూడా పేదలు అనేక మందికి ఇందిరా పిల్లల నిర్మాణం చేసి బీవై నగర్ ఉంది చెరువు చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అనేక మంది పేదలకు ఈరోజు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇంటి నిర్మాణానికి నిధులిచ్చి పేదల అభివృద్ధి కోసం పాటుపడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నాకు బాగా గుర్తు. ఆనాడు వైఎస్ రాజశేఖర్ గారు దేవస్థానం చైర్మన్గా ఉండి వేములవాడలో ఎంపీపీ చదువుకున్నప్పుడు మహిళా సాధికారత భాగంగా మహిళలందరినీ కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలనే లక్ష్యంలో భాగంగా మహిళలందరినీ కూడా లక్షాధికారులుగా చేస్తారని చెప్పిన మాట ప్రకారం పావల వడ్డీకి రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రారంభం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ తర్వాత వడ్డీ లేని రుణాలు కూడా ప్రారంభం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. మహిళలందరినీ కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలి, వ్యాపారాలు కూడా వారిని చేర్పించే భాగస్వాములు చేయాలని చెప్పని ఆ రోజు ధాన్యం కొనుగోలు కేంద్ర గ్రామాల్లో మహిళా తల్లులకు ఇచ్చిన సందర్భం మీకు తెలుసు. ఇంచుమించు 40 యాక్టివిటీస్ కూడా ప్రారంభమైన ఆ రోజులు 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి, 10వ తరగతి వరకు ఒక రకమైన పిల్లలు చదివితే, బిడ్డ చదివితే మనకు స్కాలర్షిప్ ఇచ్చే సందర్భం, ఇంటర్మీడియట్ మరొక స్కాలర్షిప్ ఇచ్చే సందర్భం. ఆ రోజుల్లో ఎవరైనా మనం అందరం బాగుండాలని భగవంతుడు ప్రార్థిస్తాం. గ్రూపులో ఎవరైనా సభ్యులు చనిపోతే వెంటనే ఆ కాలంలో 5,000 ఇచ్చి తర్వాత 35,000 రూపాయలు కూడా యాక్సిడెంట్ 70,000 ఇచ్చే సందర్భం. 40 రకాల యాక్టివిటీస్ రాజశేఖర్ వచ్చిన తర్వాత మహిళా సంఘాలను అమృతపత్రంలో తీసుకుపోయే ప్రయత్నం చేసిన సందర్భం నేను చూశాను. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ తెలంగాణలో ఉన్నటువంటి కోటి మంది మహిళలు కోటీశ్వరులుగా మార్చాలని చెప్పిన విధానంతో ముందుకు పోయే క్రమంలో మొదటి బడ్జెట్లో 20,000 కోట్ల రూపాయలు మహిళా తల్లుల కోసం మన లాల్ బహదూర్ స్టేడియంలో మీరు కూడా చాలా మంది వచ్చున్నారు. 20,650 కోట్లు, అంటే 650 కోట్లు ఎక్కువనే అందించి మహిళలకు చేదోడు వాదోడు ఉండేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తున్న సందర్భంలో దానికి మీరు కట్టిన మిత్తి కూడా సకాలంలో కట్టిన వారిని గుర్తించి ఈరోజు ఇక్కడ సిరిసిల్ల పట్టణంలో 903 సంఘాలు గుర్తించి 3,18,49,135 రూపాయలు ఈరోజు మీ మీ ఖాతాలో వేసేటువంటి కార్యక్రమాన్ని ఇచ్చే సందర్భంలో మీ అందరికీ ఒకసారి ఆహ్వానించి ఈ ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాన్ని చెప్పాలని చెప్పని ఈరోజు 4:15 ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సమన్వయ లోపంతో కాస్త ముందుగా మీకు సమాచారం రావడం ఆలస్యమై వచ్చిందని చెప్పి మేము అనుకుంటున్నాం. కాబట్టి కమిషన్ వాస్తవంగా చెప్పిన సందర్భం చేసి మీరు అసౌకర్యానికి గురైనటువంటి అందరూ కూడా ఈ అంశాన్ని గమనించాలి. ఈరోజు మేము ఆలస్యంగా వచ్చిన మీరు అనుకోవడం లేదా మేము మొదలు మేము బాధపడడం జరిగింది కాబట్టి ఇక ముందు ఇలాంటి పొరపాటు జరగకుండా మనం చక్కటి సమావేశాలు సమన్వయం చేసుకొని సరైన సమావేశానికి ఏర్పాటు చేసుకొని ముందుకు పోవాలనే దాంట్లో భవిష్యత్తులో కూడా ప్రభుత్వం జరిగే కార్యక్రమం చేపట్టే ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా ఇక్కడ మీ అందరూ కూడా తెలియజేస్తుంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కార్ గమనించారు కరువులాంటి అందరూ కూడా.